హాయ్ ఫ్రెండ్స్ అను. Hi friends. ఎవరు? హాయ్ చెప్పు ఒకసారి, హాయ్ ఫ్రెండ్స్ అను. నీకు బొట్టు పెట్టి, బొట్టు పెట్టు, బొట్టు ఎవరు పెట్టిరు? ఆ? ఏంటిది? దేవుడా? దేవుడు పెట్టిందా? ఓ, పాలు పోతుంది, పాలు పోతున్నాయి, పాలు పోతున్నాయి, తాగు, తాగు, పాలు తాగు, పాలు తాగు. ఆ, పాలు పోతున్నాయి, ఏ, పోసక్క తాగు. ఏ, నువ్వు హాయ్ చెప్పురా పోటుడా. మంచిగా చెప్పురా, మంచిగా ఎగురుడుగా, ఎగురుడుగా. హాయ్ ఫ్రెండ్స్ అను. కింద పడతావు రేయ్. బండి చెప్తావా? ఇప్పుడు చెప్పు. బడికి పోలే ఇయ్యాల? ఈరోజు బడికి పోలే? ఎందుకు పోలే? Hey, hi friends, welcome back to our channel Laxmi Naresh vlogs. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఏ ఆగురా, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈరోజు దండకైతే వెళ్ళలేదు, ఎందుకంటే పొద్దున్న నుంచి పొద్దున్న దాకా వర్షం అయితే కొట్టింది. ఇప్పుడు టైం అయితే 7:15 అవుతుంది, 6:30 దాకా వర్షం అయితే కొట్టింది. ఇప్పుడైతే ఇగో ఎండ వెళ్తుంది. అంటే ఇది కువారానికి సంబంధించిన విషయం అన్నమాట. ఎందుకంటే కువారం అంటే కుళ్ళు వర్షానికి మేము దండకు పోతామని, అందువల్ల ఫస్ట్ పొద్దున కొట్టింది, కానీ ఇగో ఇప్పుడు మళ్ళీ ఎండ అయితే వెళ్తుంది. వర్షం కొడితే కావచ్చు అని నేను ఇంటి దగ్గరనే ఉన్నా. తీరా చూస్తే వర్షం అయితే తగ్గింది, ఇప్పుడు ఎండ అయితే వెళ్ళింది. ఇగో లక్ష్మి అయితే ఇప్పుడే ముఖం గిట్ల కడుక్కున్నా, నేను కూడా ముఖం కడుక్కున్నా. హాయ్ ఇప్పుడు లక్ష్మి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మరి ఏంటి స్పెషల్ ఇవాళ?
స్పెషల్ ఏంటి?
బాగున్నదా నాకు మరి?
పో, అందరు పోతారు కదా.
ఆ?
అందరు పోతారు కదా, పో.
ఇలా లేట్ అయ్యాక పోబుద్ది కదా ఫ్రెండ్స్ దండకైతే, ఎందుకంటే నువ్వు ఏదో లాంగ్ కాబట్టి లాంగ్ వెళ్తా నేను దండకు, దగ్గర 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 తిరగను. లాంగ్ వెళ్తే ఇప్పుడు నాకు టైం 7:15 అవుతుంది. ఆడికి పోయేసరికి 8, 9 ఇట్లా టైం అయ్యేసరికి ఏమవుతుందంటే అందరూ కూలి పనికి పొలాలకు ఇట్లా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత నాకు దందా దొరకదు అనమాట. అందువలన పోవడానికి కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. కానీ ఈరోజు పోను, ఈరోజు రెస్ట్ తీసుకుంటే ఇంటి దగ్గర ఇక. ఇక లక్ష్మికి ఈరోజు ఏం కూర ఇట్లా అయితే వండలేదు. నేనైతే ఉప్మా చేద్దాం అనుకుంటున్నా. లక్ష్మి కూడా ఉప్మా చేయమని చెప్పింది. ఉప్మా మరి పిండి ఉందో లేదో లక్ష్మి వచ్చిన తర్వాత మరి ఉప్మా చేస్తా. ఉప్మాకు కాంబినేషన్గా టమాటా కారం, టమాటా పచ్చడి ఉంటుంది కదా, టమాటా పచ్చడి అయితే మిక్స్ అయితే పడదాం.
ఫ్రెండ్స్, లక్ష్మి అయితే దండకైతే వెళ్ళి రాపో, దగ్గర పట్లకైనా వెళ్ళి రాపో, ఉట్టిగా ఇంటి దగ్గర ఉంటే ఏమొస్తుంది అని చెప్పింది. నేనైతే ఇక్కడ మాకు ఒక 8 కిలోమీటర్ 7 కిలోమీటర్ దూరం పోతే ఒక ఊరు అయితే ఉంటుంది. ఆ ఊరికే దండకైతే వెళ్ళి ఇంటికి వస్తా. ఇంటి దగ్గర కొంచెం సామాను అమ్మే సామాన్ అయితే ఉన్నది. వెళ్ళొచ్చి ఇంట్లో సామాను కూడా వేసుకొని పోయి అమ్ముకొని వస్తా. మరి నేను వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ వీడియో అయితే ఓకే చేస్తా. ఫ్రెండ్స్, నేనైతే మొత్తానికి అయితే దండకైతే వెళ్ళి వచ్చేసిన. ఒక గంట సేపు అయింది నాకు టైము. గంట సేపులో మళ్ళీ తిరిగి వచ్చేసిన, ఎందుకంటే దగ్గర ఊరికే పోయినా కదా, దందా దొరకలేదు. చూడండి మొత్తం అసలు ఒక 100 రూపాయల సామాను కూడా పడలేదు. చూడండి, అగో ఒక బిందె, ఓ 2-3 తీగలు, ఒక 10 సీసాలు అయితే పడ్డాయి. ఆ దగ్గర తిరిగితే దొరకదు, అందుకే నేను తిరగను, ఎప్పుడైనా లాంగ్గా వెళ్తా. కాకపోతే లక్ష్మి ఏమన్నదంటే ఎవరైనా ఇస్తే ఇస్తారు కావచ్చు, మన నా శివ మంచిగా ఉంటే దొరుకుతాయి కావచ్చు, నువ్వైతే పోరాదు అని చెప్పింది. ఇక లక్ష్మి మాట ఎందుకు కాదనాలని పోయినా, కానీ పోయినందుకైనా అని వేస్తే మొత్తంగా దొరకలేదు దందా. డీజిల్ పైసలు కూడా వెళ్ళాయి. డీజిల్ ఒక లేని ఒక లీటర్ దాకా తాగుతుంది, ఎందుకంటే ఊర్లో ఊరు తిరిగినా కాబట్టి 1 లీటర్ డీజిలే తాగుతుంది. ఇక లక్ష్మి వచ్చేలోపు ఉప్మా చేసి ఉంచింది. ఇప్పుడు మనం టమాటా పచ్చడి అయితే మిక్సీ వేసుకొని టమాటా పచ్చడి అయితే వేసుకుందాం. తిన్నాను?
తిన్నా. తిన్నా.
ఉప్మా తిన్నావా?
తిన్నా.
ఏం వేసుకున్నావు? ఉప్మా. ఇగో లక్ష్మి అయితే కొద్దిగా ఉప్మా తిన్నది, నాకు కొద్దిగా ఉంచింది. ఇప్పుడు మనం ఒక 2 టమాటాలు కోసుకొని, 2 టమాటాలు కోసుకొని టమాటా పచ్చడి చేసుకొని తిందాం. ఇప్పుడు ఈ మిరపకాయలు, టమాటాలు, టమాటా పచ్చడి చేసుకుందాం ఫ్రెండ్స్. మనమైతే మిక్సీలో వేసుకొని వేసి కొద్దిగా పోనిపేసి మరేసుకుంటే పచ్చడి రెడీ అవుతుంది మనకు. ఇవి కోసి లక్ష్మి అయితే 3 టమాటాలు, ఒక 5-6 మిరపకాయలు అయితే కోసిందండి. మనం అయితే మిక్సీ అయితే పట్టుకుందాం. ఒక స్పూన్ ఉప్పు,
ఇష్టం.
ఒక స్పూన్ ఉప్పు, టమాటాలు వేద్దాం. చుప్పు చక్కాలి. ఏమైనా వాసన ఉందా?
కారం వాసన వస్తుంది.
రాదా మరి?
ఒక చిన్న గంజు, లక్ష్మికి సరిపడే చిట్టి గంజు. తాలింపు గింజలే లక్ష్మి. తాలింపు గింజలు, జీలకర్ర. ఇప్పుడు నేనైతే ఈ పట్టుకున్న పచ్చడి ఉంది కదండి, అందులో వేసుకుంటున్నా. కొద్దిగా ఉప్పు తక్కువ అయింది, నేనైతే ఉప్పు అయితే వేస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మొత్తానికి అయితే పచ్చడి అయితే రెడీ అయింది. ఈ ఉప్మా అయితే పెట్టుకొని తింటాను, టేస్ట్ ఎట్లా చూద్దాం మనం.
వద్దు.
ఫ్రెండ్స్, పచ్చళ్ళ ఉప్మా అదిరిపోయే టేస్ట్ అయితే ఉన్నది, టమాటా పచ్చళ్ళ. మాకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఉప్మాతో గడిచిపోయింది ఫ్రెండ్స్.